రాష్ట్రంలో మహిళలకు మరొక శుభవార్త అయితే చెప్పనుంది ప్రభుత్వం. పట్టణ పేదల మహిళలకు స్వయం ఉపాధి కల్పించబోతున్నారు. 28 కోట్ల మంజూరు చేసిన ప్రభుత్వం పట్టణ సమృద్ధి యూనిట్లు ఏర్పాటుకు స్టార్ట్ చేస్తున్నారు. రాష్ట్రంలో పట్టణ పేద మహిళలకు స్వయం ఉపాధికి ప్రభుత్వం మరో అడుగు ముందుకైతే వేసింది. తక్కువ పెట్టుబడితో స్వయం ఉపాధి పొందేలా పట్టణ అభివృద్ధి యూనిట్లను ఏర్పాటు చేసేందుకు చర్యలు చేస్తూ ఉన్నారు. మొత్తంగా 110 మున్సిపాలిటీలో 5,600కు పైగా స్లమ్ లెవెల్ ఫెడరేషన్లు 28 కోట్లు విలువ చేసిన ప్రభుత్వం అయితే నిధులు అందించింది. స్వయం సహాయక సంఘాల సభ్యులు 50,000 పెట్టుబడితో చిన్న స్థాయి ఉపాధి యూనిట్లు ఏర్పాటు చేసుకునేందుకు అవసరమైన ఆర్థిక సాయం అయితే పొందొచ్చు అన్నమాట. సొంతంగా వ్యాపారం చేసుకునేలా, ముఖ్యంగా సొంతంగా వ్యాపారం చేసుకునేందుకు అయితే ఈ డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఎవరైనా సొంతంగా వ్యాపారం చేసుకునేందుకు 50,000 దాటకుండా సాయం పొందవచ్చు. ఆ మొత్తంలో వారు సొంతంగా పట్టణ అభివృద్ధి యూనిట్ ఏర్పాటు చేసుకోవచ్చు. సభ్యులు తాము తీసుకున్న మొత్తాన్ని సులభ వాయిదాలో తిరిగి SLFLకు ఇక్కడ చెల్లించవచ్చు. అయితే మెప్మా పరిధిలో దాదాపు 25 లక్షల మంది సభ్యులు ఉండగా ఇప్పటికే 13.5 లక్షల మంది ప్రత్యేకంగా స్వయం ఉపాధి పొందుతున్నారు. మిగిలిన వారిని కూడా స్వయం ఉపాధి వైపు తీసుకొచ్చేందుకు ఇలా చేస్తున్నారన్నమాట. 50,000 లోపు పెట్టుబడితో సమృద్ధి యూనిట్లు ఏర్పాటు చేసుకొని శ్రీకారం అయితే చుట్టొచ్చు. అది టైలరింగ్ కావచ్చు, టైలరింగ్ మెటీరియల్ కావచ్చు, సారీ మ్యాచింగ్ సెంటర్లు కావచ్చు, క్లాత్ బ్యాంక్ అక్కడ బ్యాగులకు సంబంధించి తయారీ యూనిట్లు కావచ్చు. ఈ దిశగా మహిళలను అయితే ప్రోత్సహిస్తూ ఉన్నారన్నమాట. సో స్వయం సమృద్ధి కోసం పట్టణంలోని మీ మెప్మా కార్యాలయం ఉంటుంది కదా, మెప్మా కార్యాలయంలో ఇవ్వడం అయితే జరుగుతుంది 50,000 వరకు మహిళలకు లోన్లు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.